పల్నాడు జిల్లా కలెక్టరేట్ తరఫున ప్రత్యేకంగా ఘన స్వాగత సుస్వాగతం తెలియజేస్తూ మరికొద్ది
మన గ్రామాల్ని మనం బాగు చేసుకుందాము, మన నర్సరావుపేట పట్టణాన్ని కాలువలను కానీ రోడ్లు కానీ శుభ్రం చేసుకుందామని చెప్పి దాదాపు 16 నెలలుగా అందరం కూడా కష్టపడ్డారు. స్వచ్ఛ భారత్ వీటిని అమలు చేయడానికి ప్రతి ఒక్కళ్ళని కూడా మరి ఉత్తేజపరిచి ముందు ఎమ్మెల్యే దీంట్లో దిగాలి, పలుగు పార బట్టాలు, చీపురు బట్టాలు పనిచేస్తుంటే వారి వెనక కార్యకర్తలు, నాయకులు పనిచేస్తారు. అదేవిధంగా మహాశక్తి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురే కాకుండా వైసీపీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు కూడా వచ్చి మాతో పాటు కలిసి పనిచేయటం చాలా ఆశ్చర్యం కలిగించింది. వాళ్ళు అనుకున్నారు మేమేదో మిస్ అయ్యాం 5 ఏళ్ళు, అది వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు, ప్రజల్లో ఉంటున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు. మేమందరం కూడా పనిచేసినప్పుడు ఏదో ఫోటోల కోసం, మీడియా కోసం పనిచేయాలి. మేమందరం కూడా కష్టపడి పనిచేసాం, చెమటోడ్చి పనిచేసాం. నిజంగా పనిచేయాలి, ఒక రైతు సోదరులుగా మనం పనిచేయాలనే ఆలోచనతో మేము పనిచేయడం జరిగింది. ఏ కార్యక్రమాలన్నీ అమలు చేయాలంటే అక్కడ నరేంద్ర మోడీ గారు ఉండాలి, నారా చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, పవన్ కళ్యాణ్ గారు ఉండాలి. నారా లోకేష్ బాబు ఆధ్వర్యంలో మనం అన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ విద్యాపరంగా, వాణిజ్యపరంగా ఇవాళ చూస్తాం మీరు జీఎస్టీ ఏ విధంగా తగ్గిందో, జీఎస్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నామో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా మనం అనుకుంటే యోగాంధ్ర అనే కార్యక్రమాన్ని ఎంతో సక్సెస్ఫుల్గా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు చేయడానికి ముఖ్య కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. శానిటరీ వర్కర్స్ అందరూ కూడా మరొకసారి పాదాబంధం చేస్తా నేను.
ఈరోజు స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కింద గత 9 నెలల్లో ఏం వర్క్ చేసాము దాన్ని గుర్తించడానికి ఈరోజు ఈ అవార్డ్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డ్స్. ఇదే రకంగా స్టేట్ లెవెల్లో కూడా గౌరవనీయులు సీఎం గారు జిల్లాల నుంచి నామినేషన్స్ తీసుకొని స్టేట్ లెవెల్ అవార్డ్స్ కూడా ఏర్పాటు చేశారు ఈరోజు. దాంట్లో గర్వంగా చెప్తున్నాను, మన జిల్లా నుంచి దళిత్ బహుజన్ రిసోర్స్ సెంటర్కి అవార్డు వచ్చింది. దాంతోపాటు నరసరావుపేట్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి స్లమ్ లెవెల్ ఫెడరేషన్కి అవార్డు వచ్చింది. సో 2 అవార్డ్స్ ఈ జిల్లాకి వచ్చినాయి, which is a big achievement. అన్ని డిపార్ట్మెంట్స్లో 13 పైన డిపార్ట్మెంట్స్లో గత 9 నెలల నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నాము.
అలానే స్వచ్ఛ గ్రామ పంచాయతీకి సంబంధించి వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. అచ్చంపేట మండలం అచ్చంపేట గ్రామ పంచాయతీ, నకరికల్లు మండలం నుంచి అచ్చంపేట, నకరికల్లు నుంచి నర్సింగపాడు, సత్తెనపల్లి నుంచి భట్లూరు, గుడిపూడి, నందిగామ గ్రామ పంచాయతీకి సంబంధించిన వారు బెస్ట్ స్వచ్ఛ గ్రామ పంచాయతీ అవార్డుని అందుకోవడానికి. నుంచి తదుపరి అవార్డు స్వీకరించడం కోసం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రెవెన్యూ డివిజన్ సో ఇప్పుడు మీరు వీక్షిస్తున్నారు స్వచ్ఛ గ్రామ పంచాయతీ నుంచి అవార్డు స్వీకరించారు. గుడిపూడి నుంచి రావాల్సిందిగా కోరుతున్నాం. తదుపరి స్వచ్ఛ గవర్నమెంట్ ఆఫీసర్స్ నుంచి అవార్డు స్వీకరించడం కోసం రావాల్సిందిగా కోరుతున్నాము. కోరుతున్నారు విద్యాశాఖ అధికారి శ్రీమతి ఎల్ చంద్రకళ గారితో కలిసి స్వచ్ఛ స్కూల్స్ విభాగం నుంచి మున్సిపల్ పిఎస్ శారదా విఆర్ఎస్ తదుపరి అవార్డు స్వీకరించడం కోసం రావాల్సిందిగా కోరుతున్నాము. Government high school Vijayapuri south Macherla. వచ్చిన వాళ్ళు ఒకళ్ళు మాత్రమే వేదిక వద్దకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. తదుపరి సిద్ధంగా ఉండాలి కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయ అచ్చంపేట. తదుపరి స్వచ్ఛ వేదిక వద్దకి కుడివైపుకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలానే స్వచ్ఛ అంగన్వాడీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారందరి యొక్క సమిష్టి సంయుక్త కృషి వల్లనే ఈనాడు వారందరూ కూడా ఆ అవార్డు స్వీకరించడం జరుగుతుంది. సో ఆ సంఘానికి మొదటి మహిళా collector and first magistrate doctor Kritika Shukla స్వీకరిస్తూ ఉన్నారు. మూర్తుజాపురం అంగన్వాడీ న్యూజిలాండ్ నుంచి, అలానే వంకాయలపాడు అంగన్వాడీ, సో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే కమ్యూనిటీ హెల్త్ అమరావతి, జిఏడి అమరావతి వద్దకు రెడీగా ఉండాలి. చంద్రాజుపాలెం బెల్లంకొండ స్వచ్ఛ విలేజ్ ఆర్గనైజేషన్స్ లో చంద్రాజుపాలెం, ఏనుగుపాలెం, పిట్టంబండ, వినుకొండ.
సో వీడి మహిళలకు లింగ అనౌన్స్ చేసింది సారీ కోరుతున్నాము. ఏనుగుపాలెం, పిట్టంబండ, వినుకొండ కోరుతున్నాము. స్వచ్ఛ బస్ స్టేషన్ కి సంబంధించి పిడుగురాళ్ళ బస్ స్టేషన్. సో పల్నాడు జిల్లాలో స్వచ్ఛ రైతు బజార్ లో భాగంగా అమరావతి ఓల్డ్ బస్ స్టాండ్ రైతు బజార్ వారు వేదిక మీదకి రావాలి. Government BC college girls hostel Vinukonda, government BC college girls తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం తదనంతరం గ్రూప్ ఫోటో ఉంటుంది with honourable MLA and with honourable district collector along Messrs KCP limited Macherla, అలాగే Messrs Andhra cements limited Durgapuram, followed by Messrs Jyotirmayi textiles private limited. వీరు సిద్ధంగా ఉండాలండి. మెసర్స్ ఎన్ఎస్ఎల్ టెక్స్టైల్స్ లిమిటెడ్ స్వీకరించడం కోసం వస్తున్నారు. Messrs Andhra cements limited Durgapuram, Girijavolu Nadendla మండలం, Jyotirmayi textiles private limited Girijavolu. Swachh India already రాష్ట్ర స్థాయిలో అవార్డు అందుకున్నారు బెస్ట్ స్వచ్ఛత ఎన్జిఓ కింద దళిత బహుజన రిసోర్స్ సెంటర్. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి బెస్ట్ స్వచ్ఛత తదుపరి విభాగం స్వచ్ఛ ఎస్ఎల్ఎస్, స్వచ్ఛ ఎస్ఎల్ఎస్ ఆ నర్సరావుపేట ప్రకాష్ నగర్ ఎక్స్టెన్షన్ ఏరియా. తదుపరి సిద్ధంగా ఉండవలసిన విభాగం బెస్ట్ స్వచ్ఛత వారియర్స్. తదుపరి అవార్డు ఝాన్సీ లక్ష్మి మహిళా గ్రామ ఆల్రెడీ దారి ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. సార్ అక్కడ ఎవరైతే జామ్ అయ్యిందో తిరిగి వస్తున్నారు కోరుతున్నాము. టి సంతోషం మాచర్ల మున్సిపాలిటీ మాచర్ల నుంచి రావాల్సిందిగా కోరుతున్నాము. టి అలానే నూనె వెంకటేష్ వినుకొండ మున్సిపాలిటీ నుంచి, సత్తెనపల్లి మున్సిపాలిటీ నుంచి he got best Swachhata warrior award followed by Nune Venkatesh. అలానే అవార్డు తీసుకోబోతున్నారు గ్రీన్ అంబాసిడర్స్ బెస్ట్ స్వచ్ఛత గ్రీన్ తాళ్లపల్లి గ్రామ పంచాయతీ మాచర్ల. ఏలేటి డానియల్ మురికిపూడి శ్రీనివాసరావు గారు మురికిపూడి నుంచి చిలకలూరిపేట. అలానే కుంభ పల్నాడు జిల్లా కలెక్టరేట్ కి పల్నాడు జిల్లా కలెక్టరేట్ కి అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ అవార్డుని అందిస్తున్నారు ఆనరబుల్ ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ అధికారులు అలానే మీడియా అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా తెలియజేస్తున్నాం.